ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. తపస్సు చేసిన స్త్రీలలో ప్రధానంగా చెప్పుకోదగినటువంటి వారు ఈనాటికి కూడా మనందరి చేత పూజింపబడుతూ ఉన్నటువంటిది తులసి. విష్ణు భక్తులైన దక్ష సావర్ణి మనువు వంశంలో ఐదవవాడైన వృషధ్వజుడు శివభక్తుడై మరి ఏ ఇతర దేవతలను తలచలేదు. వారి కోపం కలిగిన శివుడు అతడాశ్రమంలో 3 దేవయుగాలు ఉండిపోయి అతన్ని పుత్రవాత్సల్యంతో రక్షిస్తూ ఉండడం వల్ల ఎవరూ ఏమీ చేయలేకపోయారు. కానీ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక సందర్భంలో చేసిన చిన్న పొరపాటు వల్ల సూర్యుడు అతన్ని సంపదలు కోల్పోతాడని శపించాడు. శివుడు తన భక్తుణ్ణి శపించినందుకు సూర్యుణ్ణి దండించటానికి వెళ్ళాడు. సూర్యుడు భయపడి బ్రహ్మని శరణు కోరితే ఆయన విష్ణు వద్దకు తీసుకెళ్ళాడు. అప్పుడు అక్కడికి కశ్యపుడు కూడా వచ్చాడు. కొడుకు కదండి, రాకేం చేస్తాడు? విష్ణు వారికి అభయం ఇచ్చాడు. వారి వెంట శివుడు కూడా వచ్చాడు. తెలీదా ఆయనకేం జరుగుతోందో? అందుకని విష్ణు అతడికి సకల మర్యాదలు చేశాడు, కీర్తించాడు. నువ్వు గొప్పవాడివి, మంగళకరుడివి, నీ పేరే శివుడు, అందరికీ మేలు కలిగించేవాడివి. ఈ మాటలంటే అర్థమవదా? సర్లే, ఎవరిని ఏం చెయ్యను కానీ నా కోపం వచ్చిన కారణం నా భక్తుడికి సంపదలు లేకుండా పోవడం, మరి అతడికి సంపదలు వస్తే నా కోపం తగ్గుతుంది అని చెప్పాడు. సంపదలు ఎలా వస్తాయో చెప్పమన్నాడు. పోతాయని ఆయన శపించాడు కానీ ఎట్లా ఇవ్వగలగరే? చాలామంది శపించిన వాళ్ళు దానికి తరువాత చెప్పలేరు. ఇప్పుడు వృషధ్వజుడు, అతడి కుమారుడు హంసధ్వజుడు కూడా చనిపోయారు. అతడి కుమారులు ధర్మధ్వజ కుశధ్వజులున్నారు. వారు కూడా సూర్యుడు శాపం కారణంగా రాజ్యభ్రష్టులై ఉన్నారు. వాళ్ళు లక్ష్మీదేవి గురించి తపస్సు చేసి ఆ తల్లి అంశతో కుమార్తెలు జన్మించిన తర్వాత మాత్రమే రాజ్యాన్ని, సంపదల్ని తిరిగి పొందగలరు అని తెలియజేశారు. సరే, శివుడు సంతోషించాడు. కుశధ్వజుని సోదరుడు ధర్మధ్వజుడి భార్య మాధవి, ఆమెకు మహాలక్ష్మి అంశతో కార్తీక పూర్ణిమ నాడు ఒక కుమార్తె జన్మించింది. ఆమె అపురూప సౌందర్య రాశి, రాజలక్ష్మి చిహ్నాలతో సర్వాంగ సుందరంగా ఉన్న ఆవిడ అందచందాలకి పోటీ ఎవరూ లేరు, తొల ఎవరూ లేరు, ఈవిడ అందానికి సాటి ఎవరూ లేరు, పోల్చి చెప్పడానికి ఎవరూ లేరు, తుల లేరు అని ఆవిడికి తులసి అని నామకరణం చేశారు. ఈవిడ గోలోకంలో రాధాదేవి సఖి అయినటువంటి తులసి. ఆ రాధారాణి శాప కారణంగా భూలోకంలో పుట్టింది.
ఆవిడికి యుక్త వయసు రాగానే నారాయణుడు తనకు భర్త కావాలని ఆశించి బదరికావనంలో 1,00,000 దివ్య సంవత్సరాలు తపస్సు చేసింది. ఈవిడ ధర్మధ్వజుడు కుమార్తె. కుశధ్వజుడు కూతురేమో ఆవిడ పుట్టి పుట్టగానే తపస్సుకు వెళ్ళింది. ఈవిడ కొంచెం ఎదిగిన తర్వాత యుక్త వయసు రాగానే తనకి భర్తగా నారాయణుడు కావాలి అని బదరికావనానికి వెళ్ళి 1,00,000 సంవత్సరాలు తపస్సు చేసింది. బదరీ తెలుసు కదండి, బదరికావనం అంటే మనం ఇప్పుడు హరిద్వార్ దాటి పైకి వెళ్ళిన తర్వాత ఉండేది అక్కడ బదరి. పెద్దలు బంధువులు నువ్వు సుకుమారివి, కఠినమైన తపస్సు చేయడం కష్టం అని నివారించారు. ఇందుకేనండి ఎక్కువగా ఆడవాళ్ళు తపస్సుకి వెళ్ళకపోవడానికి కారణం పెద్దలు వారు సున్నితంగా ఉంటారు, సుకుమారంగా ఉంటారు అని వారిని వెళ్లకుండా ఆపడం కారణం అన్నమాట. ఇదే కారణం కాబోలు ఆడవాళ్ళు సున్నితంగా ఉన్నావు, సుకుమారంగా ఉన్నావు, వెళ్ళొద్దులే అంటే మాట వినేసి ఉండిపోతూ ఉండేవాళ్ళు అనుకుంటా. కానీ ఎంతమంది నివారించినా ఆవిడ ఆపలేదు. వేసవి కాలంలో పంచాగ్ని మధ్యంలో ఉండి తపస్సు చేసింది. అంటే నాలుగు వైపులా అగ్నిజ్వాలలు ప్రజ్వలిస్తూ ఉంటే ముఖం సూర్యుడి వైపుకు తిప్పి సూర్యుణ్ణే చూస్తూ తపస్సు చేయడం. అంటే సూర్యుడు ఎటు తిరిగితే ముఖం అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. వెనక వైపు రాకూడదు సూర్యుడు, అట్లా నిలబడి తపస్సు చేసింది. శీతాకాలంలో నీళ్లల్లో నిలిచి తపస్సు చేసింది. వర్షాకాలంలో ఆరు బయట, ఎందుకంటే ఆరు బయట పైనుంచి వాన పడుతూ ఉంటుంది, చల్లని గాలి వేస్తూ ఉంటుంది. వాన పడిన తరువాత గాలి వేస్తే ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు ఆరుతూ ఉంటే వచ్చే చలి ఎలా ఉంటుందో చూడండి. ఒంటి మీద బట్టలు ఆరుతున్నప్పుడు అవేం పట్టించుకోకుండా అక్కడే నిలబడి రాత్రింబగళ్ళు ఈ నిలబడ్డం అన్నది శీతాకాలం నీళ్లల్లోనూ వర్షాకాలం ఆరు బయట రాత్రింబగళ్ళు నిలిచి తపస్సు చేసింది. 20,000 సంవత్సరాలు పళ్ళు నీరు మాత్రం తీసుకుంటూ తపస్సు చేసింది. అంతే, పళ్ళు నీరు అంతే. 30,000 సంవత్సరాలు ఆకులు మాత్రమే తింటూ తపస్సు చేసింది. 10,000 సంవత్సరాలు గాలి మాత్రమే స్వీకరిస్తూ తపస్సు చేసింది. ఆ తరువాత ఒంటికాలి మీద నిలిచి గాలిని కూడా స్తంభింపజేసి తపస్సు చేసింది. అంటే మధ్యలో ఎప్పుడో ఒక్కసారి గాలి పీల్చుకోవడమే తప్ప ఒంటికాలి మీద నిలబడి తపస్సు చేసింది. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తపశబ్దానికి తాపము అనే పదం కూడా తపనించే వచ్చిందంటే వేడి. తపస్సు చేస్తే వేడి వస్తుంది. ఆ వేడికి లోకాలు తల్లడిల్లిపోతూ ఉన్నాయి. ఆవి నుండి బయటకు వస్తూ ఉన్నటువంటి వేడికి ఇంకా తప్పదని చెప్పి బ్రహ్మ వరం కోరుకోమని ప్రత్యక్షమయ్యాడు. తన పూర్వ వృత్తాంతమంతా చెప్పి కృష్ణుడు తనకు భర్త కావాలని కోరింది. అందుకు ఇంత తపస్సు చేసింది. బ్రహ్మ ఆవిడికి అది తర్వాత లభిస్తుందన్నాడు. చూడండి, ఆ రోజుల్లో ఎంత కష్టమో ఏదైనా సాధించాలంటే. కలియుగంలో చూడండి, ఇంత కష్టపడక్కర్లా, కొంచెం సాధన చేస్తే కూడా వస్తుంది. కాకపోతే కలియుగంలో వాళ్ళకి ఆ కాస్త సాధన కూడా ఇబ్బంది, కష్టమే, చెయ్యలేరు. బ్రహ్మ కృష్ణుడు తనకు భర్త కావాలని అడిగితే అది తర్వాత జన్మలో లభిస్తుంది, కానీ ముందేం అంటే ఆవిడ మీద మరులుగొని శంఖచూడుగా జన్మించి ఆవిడ కోసమే తపస్సు చేసి ఈవిణ్ణి తులసిని భార్యగా పొందాలని ఉన్నటువంటి సుదాముణ్ణి వివాహం చేసుకోమని. అంటే సుదాముడు గోలోకంలో కృష్ణుడి యొక్క పార్శ్వచరుడు. ఈవిడి మీద ఉన్నటువంటి అభిమానంతో భూలోకంలో జన్మించాడు తులసిని వివాహం చేసుకోవడం కోసం. తపస్సు చేసి తులసి తనకు భార్యగా కావాలని కోరుకున్నాడు. మనకి లోకంలో ఒక అభిప్రాయం ఏమిటంటే ఫలానా వారు భర్తగా కావాలని తపస్సు చేసిన ఆడవాళ్ళు ఉన్నట్టుగా వింటూ ఉంటాం. కానీ మగవాళ్ళు కూడా ఫలానా స్త్రీ భార్యగా కావాలని తపస్సు చేశారన్న సంగతి మనకి తెలియదు, చెప్పలేదు. అందువల్ల ఆడపిల్లలకి అనేక రకాలైనటువంటి పురుష ద్వేషాలు అవి వస్తూ ఉంటాయి. ఈ సుదాముడు శంఖచూడుడుగా జన్మించి తులసి తనకు భార్యగా కావాలని తపస్సు చేశాడు. కనుక అతడి వరం కూడా పొందాడు ఆ తపస్సుకు ఫలితంగా. అందువల్ల ఆ శంఖచూడుణ్ణి, అంటే శంఖచూడుడుగా సుదాముడు జన్మించాడే, అతన్ని వివాహం చేసుకుని ఆ తర్వాత చతుర్భుజ నారాయణుణ్ణి పొంది ఆ తర్వాత గోలోకంలోని ద్విభుజ కృష్ణుణ్ణి శాశ్వతంగా చేరగలవు అని చెప్పాడు. దానికి రాధ వల్ల భయం పోవడానికి షడక్షర రాధా మంత్రాన్ని ఉపదేశించాడు. ఎందుకని తులసి అక్కడి నుంచి వచ్చేసింది అంటే రాధ వల్ల భయం. అమ్మో, నేను ద్విభుజుడైన కృష్ణుణ్ణి భర్తగా కావాలని కోరుకుంటున్నాను, కానీ మరి రాధ అంటే భయమే నాకెట్లా అంటే ఆవిడ వల్ల భయం పోతుంది నీకు, ఆవిడ మంత్రాన్ని జపం చేయమన్నాడు. ఆ మంత్రాన్ని ఉపదేశించాడు. దానిని ఆవిడ జపించి మంత్రసిద్ధి పొందింది. ఇంతలో బ్రహ్మ ఆదేశాన్ని అనుసరించి శంఖచూడు ఉన్నాడు కదా, తపస్సు చేసి సిద్ధంగా ఉన్నాడు, వరం పొందున్నాడు. నువ్వు ఇప్పుడు వెళ్ళు అని బ్రహ్మ ఆదేశించాడు. అతడు బదరికాశ్రమానికి వచ్చి అక్కడున్న తులసిని చూసి ఆవిడ సౌందర్యాన్ని కీర్తించి ఆవిడ వివరాలు అడిగాడు. ఇక్కడ తులసి వ్యక్తిత్వం మనకి బాగా తెలుస్తుంది. తన వివరాలు చెప్పి ఒంటరిగా ఉన్న కన్యల్ని పలకరించటం మర్యాద కాదని, అసలు తెలివిగలవారు స్త్రీలను నమ్మరని యుక్తియుక్తంగా పలికింది. ఆడవాళ్ళు తొందరగా నిజం చెప్పరయ్యా, అందులో మగవాళ్ళు అడిగితే అసలు చెప్పరు, ఎందుకు మాట్లాడతావు నాతో అని అడిగింది. దానికి ఆ శంఖచూడు, ఆ మాటల్లో వాస్తవం చాలా కొద్దిగానే ఉంది, ఉత్తములైన స్త్రీలు కూడా ఉన్నారు, తనకు తెలుసు వాళ్ళు, తాను బ్రహ్మదేవుడి ఆజ్ఞ మీద వచ్చాను, తన పేరు శంఖచూడు, ఆవిడ్ని గాంధర్వ విధిని వివాహమాడడానికి వచ్చాను అని చెప్తాడు. నువ్వు ఉన్నది ఉన్నట్టుగా చెప్పావు కదా, దాపరికం లేకుండా చెప్పినందుకు సంతోషించాను అని అతన్ని తను పరీక్షించానని, వరుని ఎంపికలో పొరపాటు చేస్తే తండ్రి ఎటువంటి పాపం పొందుతాడో వివరించింది. అదండి ప్రత్యేకంగా చెప్పుకోవాలండి. స్త్రీల రక్షణ భద్రత విషయంలో మన పురాణాలు ఎన్ని వివరాలు చెప్పాయి, ఎన్ని విశేషాలు చెప్పాయన్న సంగతిని మనం ఈ సందర్భంలో తెలుసుకోవాలి. శాస్త్రాలు చెప్పాయని ఆ శాస్త్రాలన్నీ చెప్తుంది తులసి. చిన్న పొరపాటు చేస్తే ఎన్ని రకాల పొరపాట్లు చేయడానికి అవకాశం ఉంది, ఏ పొరపాటు చేస్తే ఎటువంటి శిక్ష అనుభవిస్తారు అనేవి. వారిరువురు సరే చెప్పింది. అది ఆమె శాస్త్ర పాండిత్యానికి నిదర్శనం. అంటే బాగా చదువుకుందనమాట. ఆ రోజుల్లో స్త్రీలు ఎంత బాగా చదువుకునేవారో ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆ సమయానికి అక్కడికి బ్రహ్మ వచ్చి వారి నమస్కృతులు స్వీకరించి ఆలసించకుండా వివాహం చేసుకోమని, ఆనందించమని చెప్పి పెడతాడు. వాళ్ళిద్దరూ ఆనందంగా విహరించి ఆ తరువాత ఒక మన్వంతర కాలం శంఖచూడు దేవ దానవ కిన్నరాదులందరికీ కూడా రాజై వారిపై పెత్తనం చేస్తూ ఉన్నాడు. దేవతల మీద, దానవుల మీద, కిన్నరాది దేవతలలో తెగలున్నారు కదా, వాళ్ళందరి మీద పెత్తనం చేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మతో శివుడితో కలిసి విష్ణువు దగ్గరికి వెళ్ళి శంఖచూడుడి బాధ తొలగించమన్నారు. వాడు ఎంత భక్తుడైనా ఎంతైనా ఉపాధి ఒకటి ఉంది కదండి, శరీరం, రాక్షస శరీరం. ఆ శరీరంతో కొన్ని పనులు తప్పవు, రాక్షస లక్షణాలు వస్తాయి. అతని బాధ తొలగించమంటే అతడి భార్య పాతివ్రత్యం, మెడలో ధరించిన శ్రీకృష్ణ కవచం అతన్ని ఎవరూ ఏం చేయలేకపోవడానికి కారణం అని చెప్తారు. ఈ రెండూ తొలగితే తప్ప అతన్ని సంహరించటం కుదరదు. అప్పుడు కృష్ణుడు ఆ రెండు తనే తొలగిస్తా అన్నాడు. ఏమనంటే బ్రాహ్మణ వేషంలో శంఖచూడు దగ్గరికి వెళ్ళి కృష్ణ కవచాన్ని యాచించి తీసుకున్నాడు. అయిపోయింది, సగం శక్తి పోయింది. దాన్ని ధరించి వెళ్ళినప్పుడు తులసి అతడు తన భర్తే అనుకుంది. ఈయనకి చక్కగా సందర్భానుసారంగా వేషధారణ చేయడం వచ్చు కదా.
శంఖచూడుడి వేషం వేసుకుని వెళ్ళాడు విష్ణువు. మెడలో ఆ కృష్ణ కవచం కూడా ఉంది. దానితో తులసి వచ్చినటువంటి వాడు తన భర్తే అనుకుంది. కానీ వెంటనే గుర్తించింది, తెలీదా శిలగా మారిపోమ్మని శపించింది. ఎప్పుడైతే కొంచెం సేపైనా భర్తగా భావన చేసిందో ఆవిడ పాతివ్రత్యం భంగమైపోయింది. శంఖచూడుణ్ణి శంకరుడు విష్ణువిచ్చిన శూలంతో సంహరించాడు. గుర్తుపెట్టుకోండి, శంఖచూడుడి మెడలో కృష్ణ కవచం లేదు, భార్య పాతివ్రత్యం భంగమైంది. అదను చూసుకుని విష్ణువిచ్చిన శూలంతో శంకరుడు అతన్ని సంహరించేశాడు శంఖచూడుణ్ణి. తులసి శాపం పొందిన విష్ణువు చాండి పతివ్రతలు తపస్సు చేసిన వాళ్ళ ఆడవాళ్ళైనా భగవంతుణ్ణి కూడా శపించగలరు. అది తులసి వల్ల మనకి తెలిసేది. విష్ణువు శాపం పొంది కూడా ఆవిడని ఓదార్చి ఆవిడ శరీరం వదిలి గోలోకం వెళ్ళిపోవచ్చని, శరీరం గండకీ నదిగా మారుతుందని, ఇంతవరకే కదా సుధాముడి కోసం ఇక్కడ ఉండడం జరిగింది. సుధాముడి పని అయిపోయింది, శంఖచూడుడిగా జన్మించాడు, చనిపోయాడు కనుక గోలోకం వెళ్ళిపోవచ్చని. అప్పటికే రాధా షడక్షర మంత్రంతో రాధ వల్ల భయం పోయింది గనక ఆవిడ శరీరం గండకీ నదిగా మారిపోతుందని, కేశాలు వృక్షరూపాన్ని పొందుతాయని, ఆ మొక్క తులసి పేరుతో సర్వశ్రేష్టమైన పవిత్ర వృక్షంగా పరిగణింపబడుతుందని, సర్వదేవతా ప్రీతికరమవుతుందని చెప్పాడు. తన్ని శపిస్తే కూడా ఆవిడకి ఎటువంటి ఉత్తమగతులు లభిస్తాయి, ఆఖరికి శరీరానికి కూడా ఉత్తమగతులు లభిస్తాయని చెప్పాడు. సాధారణంగా మనం అనుకుంటాం శరీరం ఇక్కడ వదిలిపెట్టే జీవుడికి ఉత్తమగతి అనుకుంటాం, కాదు, శరీరానికి కూడా ఉత్తమగతే. ఇదంతా ఆవిడ తపస్సు వల్ల సంపాదించింది. ఆమె ధరించి తపస్సు చేసిన శరీరం నదిగా, కేశాలు తులసి మొక్కగా మారాయి. తాను స్వస్థానమైన గోలోకం వెళ్ళి తన చిరకాల వాంఛ ఏదైతే ఉందో అది శ్రీకృష్ణుని చేరి శాశ్వతత్వాన్ని పొందింది. తులసిని మొట్టమొదట పూజించింది ఎవరో తెలుసా? శ్రీహరి. తులసిని లక్ష్మీ, గంగా, సరస్వతులతో సమంగా చూడడం సహించలేక సరస్వతి తులసిని కొంచెం చులకనగా మాట్లాడింది. తులసి అప్పుడు అంతర్ధానమైపోయింది కూడా. మళ్ళీ విష్ణువు ఆవిడ్ని కీర్తించి ప్రార్థిస్తే ప్రత్యక్షమైంది. ఈవిడికి సంబంధించి 8 పేర్లు చెప్తారండి. బృందాం బృందావనీం విశ్వపావనీం విశ్వపూజితాం పుష్పసారాం నందినీం తులసీం కృష్ణజీవనీం ఏ తన్నామాష్టకం చైతత్ స్తోత్ర నామార్థ సంయుతం ఎప్పటేత్తాం చ సంపూజ్య సోస్వమేధ ఫలం లభేత్. ఈ 8 పేర్లతోనూ తులసిని గనక పూజించినట్టయితే అశ్వమేధం చేసినటువంటి ఫలితం లభిస్తుందని స్వయంగా విష్ణువు చెప్పాడు. కోరిన కోరికలన్నీ తీరతాయి, హరిభక్తిని ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. అంతేకాదు ఆ 8 నామాలకున్న అర్థాన్ని కూడా వివరించాడు.
తులసి గుంపులు గుంపులుగా ఉంటాయి మొక్కలు, అందుకని బృందా అని, బృందావనంలో మొట్టమొదట ఉన్నందువల్ల బృందావని అని, సమస్త ప్రపంచాలను పవిత్రం చేసినందువల్ల విశ్వపావని అని, అన్ని లోకాల వారి చేత పూజలు అందుకుంటుంది గనక విశ్వపూజతగాను, ఏ దేవతలు ఎన్ని పూలతో పూజించినా తులసి లేనిదే సంతోషపడరు కనుక అది అన్ని పుష్పాల సారమని పుష్పసారం అనే పేరు సార్థకం. దేవతల్ని పూజించే సమయంలో తులసి లభిస్తే జనులు ఆనందపడతారు కనుక నందిని అనబడుతుంది. అటు దేవతలు ఇటు జనులు కూడా ఆనందిస్తారు కనుక నందిని. 14 లోకాలలోనూ తులసితో తులతూగేవారు లేరు గనక ఆమెకు తులసి అనే పేరు సార్థకమైందని, కృష్ణుడి యొక్క ప్రాణం ఈవిడ గనక కృష్ణజీవని అని, ఇలా 8 నామాలకు అర్థం కూడా విష్ణువే స్వయంగా చెప్పాడండి. తులసిని ఎలా పూజించాలి అన్నది ఆ పూజా విధానం కాణ్వశాఖలో ఉంది. ఆవాహన చేయకుండా కూడా తులసిని పూజించవచ్చు. మామూలుగా ధ్యానావాహనాది షోడశోపచారాలని చెప్తాం కదా, కానీ తులసి మొక్క అక్కడ ఉన్నది, ఆవాహన అయ్యే ఉంది, అక్కడికి ధ్యానమైంది, ఆవాహన అయింది, వచ్చింది అక్కడ కనుక ఆవిడని అలా కూడా పూజించవచ్చు. ఆ తరువాత మిగిలినటువంటి ఉపచారాలు చేసి నమస్కరించాలి. ఇప్పటి వరకు కూడా తులసి అందరి చేత పూజించబడుతూ ప్రతి ఇంట ఇలువేలుపై వెలుగొందుతూ ఉంది. గమ్మత్తు చెప్పాలంటే ఇది అన్ని దేశాల వాళ్ళలో కూడా చాలా పవిత్రమైన మొక్కగా భావించబడుతుంది. మనలాగా పూజలు చేయరనుకోండి, దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి అని. ఈ స్థితిని ఎలా సంపాదించింది తులసి అంటే తపస్సు చేత మాత్రమే. తపస్సు పురుషులు మాత్రమే చేస్తారు అనే అపోహ తొలగడానికి తులసి చేసిన తపస్సు చాలా గొప్ప ఉదాహరణగా కనపడుతూ ఉంటుంది. ఏదైనా సాధించటానికి తపస్సు సాధనమని నిరూపించినటువంటి తులసి ఆనాటి నుండి ఈనాటికి పూజించబడుతూ ఉన్నటువంటి తులసి అటువంటి స్థానాన్ని పొందడానికి ఆవిడ తపస్సే కారణం. ఈనాటి వారికి ఆవిడ ప్రేరణ అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు కదా. స్వస్తి.